ఒకప్పుడు ఏ ప్రాంతానికి వెళ్లాలన్నా బగ్గీలతో ప్రయాణం చేసేవారు. కానీ ప్రస్తుతం బైక్లు, కార్లు ఉపయోగిస్తున్నారు. అయితే విష్ణు ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ కళాశాలకు చెందిన విద్యార్థులు HCNG పెట్రోల్తో నడిచేలా బగ్గీని రూపొందించారు. ఈ నెల 23వ తేదీ వరకు బీవీఆర్ IT Narsapur క్యాంపస్లో జరగనున్న బాహాసే ఇండియా 2025 పోటీలో ప్రదర్శించనున్నారు. ఈ సందర్భంగా వినూత్న వాహనాన్ని రూపొందించిన ఇంజనీరింగ్ విద్యార్థులు చందు, సందీప్లతో ETV ముఖాముఖి.
బాహాసే ఇండియా 2025 కాంపిటీషన్ కోసం విష్ణు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించిన ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రత్యేకంగా ఒక బగ్గీని తయారు చేశారు. ఇంతకీ ఈ బగ్గీ విశేషాలు ఏంటి, ఇది ఎలా వర్క్ చేస్తుంది అండ్ ఈ పోటీలు ఎలా జరగబోతున్నాయి వారిని అడిగి తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఈ బగ్గీని చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. జనరల్గా మనం కార్స్ కార్స్ అని వింటుంటాం, ఎప్పుడో చిన్నప్పుడు బగ్గీలను విన్నాం. అసలు ఏంటి బగ్గీ కాన్సెప్ట్ ఏంటి?
ఇది ఆల్ టెరైన్ వెహికల్. రోడ్ కండిషన్స్లో సస్టైన్ అవ్వి రన్ చేయాలి. దానికోసం మేము ఇలాంటి ఈ బగ్గి రెడీ చేసాం. ఫ్యూచర్లో హైడ్రోజన్ అనేది ఫ్యూయల్ కింద వాడడం జరుగుతుంది. సో దాని గురించి దాన్ని ఫర్దర్గా ఇంప్రూవ్మెంట్ చేయడానికి ఈ వెహికల్స్ అనేవి డే బై డే ఇంప్రూవ్మెంట్ అవుతున్నాయి. సో మేము రన్ చేసింది అయితే 5% హైడ్రోజన్తో రన్ చేసాము. ఇంకా ఫర్దర్గా ఇవి 18% అలా 50% హైడ్రోజన్తో రన్ చేసి హైడ్రోజన్ వెహికల్ని డెవలప్ చేయాలన్నది హెచ్బాహా థీమ్. ఇది వచ్చేసరికి బైఫ్యూయల్ ఇంజన్. ఇది HCNG plus పెట్రోల్తో రన్ అవుతుంది. HCNG means hydrogen plus CNG mix అయ్యి ఉంటుంది ఫ్యూయల్ అనేది.
అయితే ఈ మొత్తం ఈ వెహికల్ తయారు చేయడానికి మీకు ఎంత టైం పట్టింది, మీ టీంలో ఎవరెవరు ఉన్నారు అండ్ దీంట్లో మీకున్న హర్డిల్స్ ఏంటి?
ఇది టోటల్ 6 మంత్స్ ఉంటుంది మొత్తం ప్రాసెస్. ఫస్ట్ 3 టైప్స్ ఆఫ్ మొత్తం క్యాలిక్యులేషన్స్ అవి మొత్తం ఫస్ట్ బేసిక్ స్క్రాప్ నుంచి మేము మళ్ళీ మొత్తం చేసుకుంటూ వస్తాము. ఫస్ట్ క్యాలిక్యులేషన్స్ చేసుకున్న తర్వాత డిజైన్ చేసి అనాలిసిస్ చేసి అన్నీ అయిన తర్వాత సపరేట్ సపరేట్గా అనాలిసిస్ చేస్తాము. సస్పెన్షన్స్ ఉన్నాయి కదా, సస్పెన్షన్స్కి ఆర్మ్స్కి వాళ్ళన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్గా అనాలిసిస్ చేసి అన్ని రోడ్ కండిషన్స్లో ఇవనేవి సస్టైన్ అవుతున్నాయో లేకపోతే డ్యామేజ్ అవుతున్నాయో చూసుకుండి మళ్ళీ దాన్ని మాడిఫికేషన్ చేసి లాస్ట్లో ఒక 2.5 మంత్స్ ఉండగా వర్క్ అనేది ఇది వెహికల్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము. దీంట్లో మొత్తం 30 మెంబర్స్ టీము. 30 మెంబర్స్ టీంలో అందరూ సర్టెన్ డిపార్ట్మెంట్స్లో ఉంటారు. డిజైన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, transmission department, braking department, steering department, ఇలా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అని ఉంటాయి. డిపార్ట్మెంట్స్లో మళ్ళీ ఈచ్ డిపార్ట్మెంట్కి మళ్ళీ అనాలిసిస్ చేసుకుంటాకి సపరేట్గా ఉంటారు. ఈ సస్పెన్షన్స్ ఉన్నాయి, సస్పెన్షన్స్కి లోటస్ సాఫ్ట్వేర్ ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్ ద్వారా అవి ఎంతవరకు సస్టైన్ అవ్వగలవో అది చూసుకుంటాకి ఒకటి. మళ్ళీ ట్రాన్స్మిషన్ ఉంటుంది, జీటీ సూట్ సాఫ్ట్వేర్ ఉంటుంది. అలా ఒక్కొక్క సాఫ్ట్వేర్ యూస్ చేసి అవి ఎలా సస్టైన్ అవుతున్నాయి అంటే విర్చువల్గా మేము అది రన్ చేస్తాం. అది మామూలుగా ఒక ట్రాక్ డిజైన్ చేసుకుని ఆ ట్రాక్లో మా వెహికల్ ఉన్న స్పెసిఫికేషన్స్ అన్ని దానికి ఇచ్చి ఆ ట్రాక్ మీద రన్ చేస్తాం. అది ఎంతవరకు సస్టైన్ అవ్వగలుగుతుందో చూసి దాన్ని బట్టి మేము వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేస్తాం.
ఫిజికల్గా దీన్ని ట్రై చేసినప్పుడు ఏమైనా మూవబిలిటీలో అన్న ఇష్యూస్ మీరు ఫస్ట్ అంటే గమనించడం జరిగిందా? వాటిని ఎలా రిజాల్వ్ చేసుకున్నారు?
So I was the driver in this vehicle. So నేను డ్రైవ్ చేసినప్పుడు చాలా డిఫికల్టీస్ ఉన్నాయి. అట్ the starting time మేము ఏంటంటే ఇటరేషన్స్ చేసాం. సో స్టీరింగ్ అనేది ఒకసారి స్టేబుల్గా ఉంటుంది, అన్స్టేబుల్గా ఉంటుంది. సో దాన్ని స్టేబిలైజ్ చేయడం కోసం మేము ఏంటంటే ట్రావెల్స్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉంటాం. సో అలాగా సస్పెన్షన్స్ వచ్చేటప్పటికి ఇవన్నీ ఇండివిజువల్ సస్పెన్షన్స్. సో మీరు చూసినట్టయితే ఇక్కడ ఇండివిజువల్గా ఉంటుంది, అక్కడ కూడా ఇండివిజువల్గానే ఉంటుంది. సో ఒకటి రైడ్ హైట్ అనేది కంఫర్ట్ చేసుకుంటుంది. సో దానికోసం మేము కూడా ఇటరేషన్ చేసి లైక్ ప్రెషర్స్ తగ్గించడం అనేది, లేదంటే డ్యాంపర్స్ చేంజ్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తాం. And next coming to roll gauge ఏంటంటే, so in case of any impact, అంటే వెళ్ళి సడన్గా గుద్దినా లేకపోతే రోల్ ఓవర్ అయినా తిరగబడినా, అలాంటప్పుడు ఏంటంటే వెహికల్లో ఉన్న డ్రైవర్ అనేది కంప్లీట్గా సేఫ్ ఉండాలి అట్ ఎనీ కాస్ట్. సో దాన్ని మేము డిజైన్ చేశాక ఆన్సిస్ అనే సాఫ్ట్వేర్ వాడి అనాలిసిస్ చేస్తాం విత్ 6G force, అంటే దానికి ఉన్న కాకుండా ఇంటూ 6 టైమ్స్ దీని ఓవరాల్ వెయిట్ అంటాం. సో దాన్ని చేసినప్పుడు అంత ఇంపాక్ట్ లోడ్ చేస్తుందా లేదా అనేది వెరిఫై చేసుకుని దాని తర్వాత మేము మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేస్తాం.
మొత్తం దీని తయారీకి ఎంత ఖర్చు అయింది? కాలేజ్ వైపు నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది?
సో మా కాలేజ్ అనేది సపోర్ట్ చేసింది మనం బాగా. సో డ్యాంపర్స్ అనేది మా కాలేజ్ ప్రొవైడ్ చేసింది అండ్ టెక్నికల్ సపోర్ట్ బాగా ఇచ్చింది. అండ్ మా ఫ్యాకల్టీ అడ్వైజర్స్ చాలా హెల్ప్ చేశారు, వినోద్ అండ్ వంశీకృష్ణ సార్. అండ్ మా కంప్లీట్ ఎంటైర్ విష్ణు సొసైటీ కూడా మమ్మల్ని బాగా ప్రోత్సహించింది. ఇది కంప్లీట్ అకామిడేషన్, ట్రావెలెన్స్, వెహికల్ అన్ని కలుపుకుని 12 lakhs అవుతుంది అప్రాక్సిమేట్లీ.
ఇది ఇండస్ట్రీ లెవెల్లో తీసుకురావడానికి ఎంతవరకు సస్టైన్ ఉంటుంది అనుకుంటున్నారు? ఇన్ ఫ్యూచర్ మనం అంతా ఇలాంటి వెహికల్స్ని చూడాలనుకుంటున్నాం. సో అలాంటి ఈ ప్రాసెస్లో ఇలాంటి ప్రాజెక్ట్స్ ఎంతవరకు యూజ్ అవుతాయి? అండ్ స్టూడెంట్స్ ఇలాంటి ప్రాజెక్ట్స్ చేయడం వల్ల మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ ఉంటాయి?
సో యాజ్ అ స్టూడెంట్ ఇలాంటి ప్రాజెక్ట్స్ చేయడం వల్ల మనకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. దీనివల్ల జాబ్ ఆపర్చునిటీస్లో చాలా బెనిఫిట్ ఉంటుంది. ఒక పర్సన్ జస్ట్ థియరీ నాలెడ్జ్ ఉండి, ఇంకో person with theory plus physical knowledge ఉంటే, so he will be the first priority to pick up in the job. So I request every students to please participate in Baja and set competitions like go kart, Baja, e bikes.
ఈ కార్ట్ ఏదైతే ఉందో ఇది అంటే రెండు రకాలైనటువంటి ఫ్యూయల్స్తో కూడా దీన్ని వినియోగించవచ్చు అని చెప్పేసి అయితే ఒక్కరు రైడ్ చేయడానికి మాత్రమే ఈ వెహికల్ని ప్రస్తుతం డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇన్ ఫ్యూచర్లో మనం ఏదైతే ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అంటే ఆటోమొబైల్స్కి సంబంధించి మొత్తంగా మార్పు రావాలి అని కోరుకుంటున్నాము, అలాంటి మార్పుకి ఇలాంటి వెహికల్స్ కొంత నాంది పలుకుతాయని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.